హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు చిలకడ దుంపతో హల్వా చేసినండి. ఈ హల్వా చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. ఎలా చేసుకుందామో చూద్దాం. పిస్తా, బాదం, ఒక కప్పు బెల్లం కట్ చేసి పెట్టేసుకున్నా. ఇలాగా హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెట్టి మంచిగా కడుక్కున్నాండి. నేను హాఫ్ కేజీ అయితే తీసుకున్నా. 2 సార్లు వాష్ చేసుకుంటే నీట్గా అయిపోతుందండి చిలకడ దుంప. ఇప్పుడు ఇది కట్ చేసుకుందామండి. చిలకడ దుంప ఉడకబెట్టుకోవడానికి వాటర్ అయితే పెట్టుకున్నాండి. అవి వేడే లోపల ఇక్కడ కట్ చేసి పెట్టేసుకుంటానండి. ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలాగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. ఇలా అయితే వేడెక్కిపోయినాయండి. ఇప్పుడు చిలకడ దుంపలు వేసేసుకుందామండి. ఇలా చూడండి, చిలకడ దుంప అయితే ఉడుకుతుంది. ఒక 10 నిమిషాలు పెట్టేసుకున్నామంటే మెత్తగా ఉడికిపోతుందండి. చూడండి, చిలకడ దుంప అయితే ఉడికిపోయిందండి. స్పూన్ పెట్టి ఇలాగంటే ఇలా వచ్చేస్తుందండి, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు తీసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. చూడండి, ఇలా పట్టుకొని ఇలాగంటే కొంచెం చల్లగైన తర్వాత పొట్టు తీసేసుకోవాలండి. ఇలా వచ్చింది చూడండి, నీట్గా వచ్చింది, వచ్చేస్తుందండి. ఉడికింది కదా, ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా పొట్టు తీసి పెట్టేసుకున్నా. దీంతో ఇలా అంటే మెత్తగా అయిపోతుందండి. చూడండి, ఇలాగ మెత్తగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా అనుకున్నాం అనుకో మెత్తగా అయిపోతుంది. చూడండి ఎంత మెత్తగా అయిపోతుంది. ఒక్కసారి ఇలా అంటే మెత్తగా అయిపోతుంది మొత్తం. కడాయి పెట్టేసుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకుందామండి. ఇక్కడ కట్ చేసి పెట్టేసుకున్న బాదం, పిస్తా నెయ్యిలో మంచిగా వేంపుకోవాలండి. ఇలాగా వేంపుకోవాలి. మెత్తగా చేసి పెట్టేసుకున్నా కదా చిలకడ దుంపది వేసేసుకుందాం. కొద్దిసేపు నెయ్యిలో ఫ్రై చేసుకుందామండి. ఇది నెయ్యిలో ఫ్రై చేస్తే టేస్ట్ బాగా వస్తుందండి.
ఇలాగా ఫ్రై చేసుకోవాలి. కప్పు బెల్లం తీసుకున్నాండి. బెల్లం ఇప్పుడు పాకం పట్టేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకుంటా బెల్లము కరిగించుకోవాలండి. బెల్లం అయితే కరిగిపోయిందండి, అది పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు నెయ్యిలో అయితే ఫ్రై అయిపోయింది మంచిగా. ఇప్పుడు బెల్లం పాకం కరిగించి పెట్టేసుకున్నాం కదా పాకం, ఆ పాకం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి మొత్తం. చూడండి, ఇట్లా కలుపుకోవాలి, ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, మెత్తగా అయ్యాక కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే చాలా బాగా వస్తుందండి. కొంచెం గట్టిగా అవుతుంది, మంచిగా వస్తుంది హల్వా. చూడండి, హల్వా అయితే ఇలా మంచిగా గట్టిగా వచ్చేసింది. చూడండి, ఇలా రావాలండి హల్వా. ఈ హల్వా చాలా టేస్టీగా ఉంటుందండి. చిలకడ దుంపలో సీట్ ఉంటుంది కదా, బెల్లం చేసుకుంటే చాలా మంచిదండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది హల్వా ఇది. చూడండి, హల్వా అయితే రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.